Hi everyone, welcome back to my channel. This is Shivani. ఎలా ఉన్నారు అందరూ? అండ్ ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please consider subscribing. And yeah, ఫైనల్గా మనం వీడియోలోకి వస్తే ఈరోజు మా ఇంట్లో భగినీ హస్త భోజనం జరుగుతుంది. అంటే హిందీలో ఇది బాయిదూజ్ అంటారు. I mean north Indians చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ ఇది తెలుగు వాళ్ళకి కొంచెం తక్కువ తెలుసు. మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ మేము బాయిదూజ్ సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది ఏం లేదు, బాండ్ బిట్వీన్ సిబ్లింగ్స్ అనమాట. సో అదే సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది మనకి నార్త్ ఇండియాలోనే కాకుండా మన తెలుగులో కూడా ఇది పురాణాల్లో ఈ ఫెస్టివల్ అనేది ఉంది. దీన్ని భగినీ హస్త భోజనం అంటారు. ఇది దివాళీ తర్వాత కార్తీక శుద్ధ విదియ రోజు సెలబ్రేట్ చేసుకుంటారనమాట మన తెలుగు పురాణాల ప్రకారం. ఇది యమధర్మరాజు అండ్ వాళ్ళ చెల్లి గురించి ఉన్న స్టోరీ అన్నమాట. అండ్ యమున అనేది యమధర్మరాజు వాళ్ళ చెల్లి పేరు అనమాట. తన పెళ్ళయ్యాక యమధర్మరాజుని భోజనానికి అనేసి వాళ్ళ ఇంటికి పిలుస్తుంది. కానీ యముడు వాళ్ళ ఇంటికి, I mean భోజనానికి వెళ్ళలేకపోతాడనమాట చాలా రీజన్స్ వల్ల. అండ్ ఒకరోజు వాళ్ళ ఇంటికి భోజనానికని యముడు విజిట్ చేస్తాడనమాట. సో ఆ రోజే మనం ఈ భగిని హస్త భోజనం లాగా సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ అలా యముడు వాళ్ళ చెల్లి యమున వాళ్ళ ఇంట్లో భోజనం చేసుకున్నాక ఏదైనా ఒక కోరిక కోరుకోమని వాళ్ళ చెల్లిని అడుగుతాడు యముడు. అప్పుడు యమున ఎవరైనా సరే ఈ కార్తీక శుద్ధ విదియ రోజు లోకంలో ఎక్కడున్నా సరే వాళ్ళ సిస్టర్స్ ఇంట్లో వాళ్ళ సిస్టర్ చేతి భోజనం తిన్న సోదరులందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించమని అడిగిందంట. సో అదే ఈరోజు ఎవరైనా సరే వాళ్ళ చెల్లి కానీ అక్క కానీ చేతి వంట తింటే వాళ్ళకి సోదరులకి అపమృత్యు దోషం, అలాగే సోదరికి సౌభాగ్యవతిగా ఎల్లప్పుడూ ఉంటుందనే వరం ఇచ్చాడనమాట. సో అదే మనకి యముడు ఇచ్చిన వరం అనమాట పురాణాల నుంచి. సో అందుకని ఈరోజు అందరూ కూడా వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, లేదా సిస్టర్ వచ్చి బ్రదర్స్ వాళ్ళ ఇంట్లో వండి పెట్టినా కానీ ఏదైనా సరే, సో సిస్టర్స్ చేసిన వంటను తినడం అనేది మన పురాణాల నుంచి వచ్చిన ఆనవాయితీ అనమాట. అండ్ మేము ఎవ్రీ ఇయర్ ఇది సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ అదొక్కటే కాదు, సిస్టర్ వండి పెట్టినాక గిఫ్ట్ కూడా ఇవ్వాలి. సేమ్ రాఖీలాగే ఉంటుంది. హారతి ఇచ్చి మనం వండి పెట్టిన వంట వాళ్ళు తిన్నాక వాళ్ళు మనకి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తారనమాట. సో అది మనకి ఈరోజు ఇలా జరుపుకోవాలన్నమాట. అండ్ మేము ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం ఇంకా. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటేంటి, మాకు మేము ఏమేం చేస్తున్నాం అనేది, డిషెస్ ఏమేం చేస్తున్నాం అనేది నేను ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. సో మేమందరం కలిసి సిబ్లింగ్స్ అందరం గ్యాదర్ అవుతున్నాము. అండ్ ఆల్సో మా పేరెంట్స్ వాళ్ళందరూ కూడా గ్యాదర్ అవుతున్నాము. ఇది ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా కూడా అవుతుంది. సో ఎవ్రీ ఇయర్ మా సిబ్లింగ్స్ అందరం కలిసి చేసుకుంటాం అన్నమాట ఇది. ఒకవేళ మేము ఆ ఇయర్ మాకు కుదరక మేము వెళ్ళలేకపోయినా కానీ మేము ఏదైనా ఆర్డర్ పెట్టన్నా, స్విగ్గీలో ఆర్డర్ చేసన్నా సరే మా అన్న వాళ్ళకి, తమ్ముడు వాళ్ళకి ఖచ్చితంగా మేము ఇది డిష్, I mean ఆ రోజు ట్రీట్ అయితే ఇస్తాము. అండ్ ఆల్సో వాళ్ళు కూడా మాకు గిఫ్ట్ కూడా ప్రజెంట్ చేస్తారు. ఎవ్రీ ఇయర్ ఇది మేము మిస్ చేసుకోకుండా చిన్నప్పటి నుంచి చేసుకుంటున్నాము. సో అది ఈరోజు ఇంకా మా ఇంట్లో ఫస్ట్ అయితే ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రైకి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఇదంతా కూడా ప్రొసీజర్ నేను మొత్తం చూపించట్లేదు కానీ కొంచెం కొంచెం చూపిస్తున్నా. ఇప్పుడైతే ఫిష్ పులుసుకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. అండ్ మీరు ఈ భాయి దూజ్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కమెంట్స్లో చెప్పండి, ఒకవేళ సెలబ్రేట్ చేసుకుంటే. అండ్ ఎవరైనా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉంటే, వీలైతే ఇష్టం ఉంటే సెలబ్రేట్ చేసుకోండి. అండ్ ఇక్కడ మా అన్న కూడా ఒక చెయ్యి వేస్తున్నాడు. అండ్ ఇక్కడ సిస్టర్స్ వండి పెట్టాలి, బట్ అయినా సరే ఒక చెయ్యి అయితే వేయొచ్చు, ఎందుకంటే కొంచెం నాన్ వెజ్లో స్పెషలిస్ట్ అనమాట మా అన్న. కొంచెం కుకింగ్లో అది చాలా ఇంట్రెస్ట్తో చేస్తున్నాడు, మేమేం చేయమని అడగలేదు. అండ్ ఈరోజు మా సిస్టర్స్ అందరం ఒక్కొక్క మీల్ ప్రిపేర్ చేసామన్నమాట. సో అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఎవరు ఏది ఆఫర్ చేస్తే అది తీసుకుంటారు. మాకు ఇదే కావాలి అదే కావాలని వాళ్ళు ఏం డిమాండ్ చేయరు. మాకు ఇష్టం ఉన్నది మేము చేసి పెట్టామన్నమాట. అండ్ మేము మొత్తం 4 సిస్టర్స్ అండ్ 3 బ్రదర్స్ అనమాట. సో అందుకని కొంచెం ఫ్యామిలీ అనేది మాది పెద్దగా ఉంటుంది. మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అండ్ ఒక చెల్లి మాత్రం మిస్సింగ్ ఇయర్, ఎందుకంటే అది యూఎస్ వెళ్ళింది కాబట్టి. బట్ మేమైతే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అదొక్కటే మిస్సింగ్ అనమాట, మేము మిస్ అవుతున్నాం దాన్ని. అండ్ ఇక్కడ ఇప్పుడు ఫిష్ పులుసు రెడీ అవుతుంది. ఇందులో చింతపండు పులుసు పోస్తున్నారు. అండ్ ఇది మా వదిన చేస్తుంది, నేను కాదు. అంటే మా వదిన అన్న ఇద్దరు కలిసి చేస్తున్నారు అనమాట ఫిష్. ఎందుకంటే ఫిష్ నాకు వండడం రాదు అస్సలు, ఒకసారి ఫ్రై చేసా అంతే. అండ్ యా నెక్స్ట్ ఇంకా మేము అందరం గర్ల్స్ కలిస్తే ఏదో ఒకటి ఇట్లాంటి పెంట పనులను పెట్టుకుంటాం అనమాట. ఖచ్చితంగా మేము గర్ల్స్ అందరం కలిస్తే ఆ రోజు ఇలాంటిది ఏదో ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటాం. నెయిల్ పాలిష్ వేసుకోవడము, మెహందీ వేసుకోవడము, లేదా మూవీ చూసుకుంటూ గాసిప్ చేయడము, ఇలాంటివి ఖచ్చితంగా ఉంటుంది కదా. సో అలానే ఇట్లా టైంపాస్ చేస్తున్నాం అనమాట, వంటలన్నీ అయ్యే టైం వరకు. సో ఇది మా చిన్న చెల్లి అనమాట, దాని దగ్గర అంతా ఒక పెద్ద స్టాక్ పెట్టుకుంది. సో ఇంకా అది వచ్చినప్పుడల్లా ఇవన్నీ తెస్తుంది, అందరికీ ఇస్తుంది.
అండ్ మా ఇంట్లో నాన్ వెజ్ ఎంతమంది అయితే ఉన్నారో వెజ్ వాళ్ళు కూడా అంతమందే ఉన్నారు. సో అందుకని వెజ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ టిఫిన్కి ఉప్మా అనమాట. సో ఇక్కడ అది అడవి కాకరకాయ ఫ్రై అనమాట ఇది. సో అడవి కాకరకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తుంది అమ్మ. అండ్ ఉప్మా. అండ్ ఇది వచ్చేసి దొండకాయ ఫ్రై అనమాట. అండ్ ఈ గ్యాప్లో నేను ఇక్కడ హారతి పళ్ళెం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే దాన్ని డెకరేట్ చేస్తున్నాను ఏదో కొంచెం ఉన్న పూలతోటి. ఇంకా మా ఇద్దరు తమ్ముళ్ళు రావాలన్నమాట. సో వాళ్ళు వచ్చాకే స్టార్ట్ చేయాలి కాబట్టి అంతలోపు అంత ప్రిపేర్ చేసుకుంటున్నాము. మా పిన్ని వాళ్ళు కూడా ఇంకా వచ్చేది ఉంది. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఇలా డెకరేట్ చేశాను అనమాట. సింపుల్గా ఉన్న పూలతోటి అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే ఇది సేమ్ లైక్ రాఖీ ఉంటుంది. సేమ్ రాఖీకి కూడా మనం ఇట్లా రాఖీ కట్టి హారతి ఇచ్చి గిఫ్ట్ తీసుకుంటాం కదా, అట్లనే ఇది కూడా. కాకపోతే ఇక్కడ రాఖీ కట్టాము, ఫుడ్ ఆఫర్ చేస్తామన్నమాట. మంచి మంచిగా డిషెస్ అన్నీ ఆఫర్ చేస్తాము. అండ్ హారతి ఇచ్చి సేమ్ స్వీట్ పెట్టి వాళ్ళు కూడా గిఫ్ట్ ఇస్తారు, అది తీసుకుంటాము. అండ్ ఇక్కడ ఇంకా వీళ్ళు ముగ్గురు హడావిడి హడావిడిగా డిషెస్ అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. అంటే వేరే డిషెస్, మేము చేసేవి కాకుండా వేరే డిషెస్. అండ్ అంతలోపు మా పిన్ని వాళ్ళు, మా తాత, అమ్మమ్మ వాళ్ళందరూ కూడా వచ్చేసారనమాట. సో ఇప్పుడు మా ఇంట్లో ఏమేమి స్పెషల్సో చూపిస్తాను. ఇది వచ్చేసి ఫిష్ పులుసు, దాంట్లో కొంచెం బెండకాయలు కూడా వేసాడు మా అన్న కొంచెం. And next paneer and capsicum curry అనమాట. ఇది tomato paneer and capsicum. And next వచ్చేసి ఇది అడవి కాకరకాయ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది ఇది. అంటే చాలామంది తినరు, బట్ ఒకసారి ట్రై చేయండి ఫ్రై చేసుకొని, అది చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పప్పుచారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్ ఫ్రై అనమాట. నెక్స్ట్ చిన్నపిల్లలకి పప్పు, దొండకాయ ఫ్రై. అండ్ ఇది నేను చేసిన మటన్ అనమాట. నేను మటన్ చేస్తున్నా ఈరోజు మా అన్న వాళ్ళ కోసం అండ్ తమ్ముళ్ళ కోసం. సో ఇది మటన్ అవుతుంది ఇంకా.
అండ్ ఇది ఇక్కడ కుక్కర్లో నాటుకోడి అవుతుంది. సో నాటుకోడి కోసం పొడి తయారు చేసుకుంటుంది వదిన, నాటుకోడి ఫ్రై లాగా చేస్తున్నాం అనమాట. సో ఇది నాటుకోడి ఫ్రై. ఇది కొంచెం లేట్ అయిందనమాట. బట్ అన్ని డిషెస్లో అందరికీ ఎక్కువ ఏది నచ్చిందంటే అది నాటుకోడి ఫ్రై. అందరికీ కూడా ఎక్కువ నాటుకోడి ఫ్రై నచ్చింది ఆ రోజు. బాగా కుదిరిందనమాట ఆ రోజు నాటుకోడి ఫ్రై. అండ్ ఫైనల్గా ఇది నాటుకోడి ఫ్రై అనమాట. ఇలా దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ అండ్ నిమ్మకాయ లేకుండా అస్సలు ఫినిష్ అవ్వదు ఏ నాన్ వెజ్ ఉన్నా కానీ. అండ్ ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేసారనమాట, ఇద్దరు తమ్ముళ్ళు. అండ్ ఇంకా మా చిన్న చెల్లి కేక్స్ తెచ్చింది వాళ్ళ కోసం. ఇవి కేక్స్ అంటే మళ్ళీ బయట నుంచి కొనుక్కొచ్చిన కేక్స్ కాదు, అది ఓన్గా ఇంట్లో చేసిందంట. ఇంట్లో 2 కేకులు చేసి తెచ్చింది. చాలా కష్టపడ్డది, 5 అవర్స్ కష్టపడ్డా దీనికోసం అని చెప్తుంది. అండ్ ఇంకా అందరం వచ్చేసాము. సో ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ అయిపోతుంది. అంటే ఇంకా హారతి ఇవ్వాలన్నమాట. ఏదైనా ఇట్లా అందరం కలిసి చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో లాస్ట్ ఇయర్ అయితే మేము నార్మల్గా కలవలేదు, కానీ ఆన్లైన్లో ఇట్లా ఆర్డర్ చేసుకున్నాము. బట్ ఈ ఇయర్ అందరం కలిసాము. సో ఇంక హారతి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడు హారతి ఇచ్చాకే భోజనాలు పెడతారు. అండ్ ఇంక అందరం కలిసి హారతి ఇస్తున్నాం ఇప్పుడు. అండ్ ఎంతమంది ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటారు అండ్ ఇలా కాకుండా ఇంకా వేరే ఏ పద్ధతిలో చేసుకున్నా కానీ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఆల్సో మేము చేసే దాంట్లో ఏమైనా ఉంటే కూడా, ఏమైనా తప్పులు ఉంటే కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మేమైతే సింపుల్గానే ఫాలో అవుతున్నాము అండ్ మాకు తోచినట్టు మేము చేసుకుంటున్నాము అంతే. సో ఇలానే చేయాలి అలానే చేయాలి అని ఏం కరెక్ట్గా అయితే ఫాలో అవ్వట్లేదు, బట్ మాకు ఎలా వీలైతే అలా చేసుకుంటున్నాము. సో ఇది మా ఫెస్టివల్ అనమాట ఈరోజు. అండ్ ఇంకా డెజర్ట్ ఇది వచ్చేసి మా ఇంకొక చెల్లి చేసింది అనమాట, పెద్ద చెల్లి. సో ఇది ఆప్రికాట్ డిలైట్ అనమాట. ఇది ఇంట్లో చేసింది, అదే ఓన్గా ప్రిపేర్ చేసింది. సో ఇది కూడా ప్రొసీజర్ చాలా కష్టం, బట్ చాలా బాగా వచ్చింది టేస్ట్.
అసలు ఎంత బాగుందంటే బయట కంటే కూడా ఇంట్లో ఇలా చేసుకుంటే ఇంకా హెల్తీ అండ్ టేస్ట్ కూడా బయట కంటే చాలా బాగా వచ్చింది. అండ్ ఈ రెసిపీ కావాలంటే నేను దాన్ని అడిగి మళ్ళీ వీడియో పెడతాను. బట్ నా కమెంట్ సెక్షన్లో చెప్పండి ఈ రెసిపీ కావాలా అనేది. అండ్ ఇందులో 3 లేయర్స్ ఉంటాయంట. దాంట్లో కేక్ అండ్ ఆప్రికాట్ అవన్నీ కూడా వేసి చేస్తారు. I mean apricot puree లాగా చేసి అదేదో ప్రొసీజర్ నాకు తెలీదు. బట్ దాన్ని అడిగి నేను మళ్ళీ బ్లాగ్ చేస్తాను ఆ రెసిపీ మీరు అడిగితే. అండ్ ఈ బ్లాగ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది మా ఫ్యామిలీ. అండ్ నేను ఫస్ట్ టైం మా ఫ్యామిలీని అంతా చూపిస్తున్నాను ఇక్కడ. అండ్ నేను చెప్పాను కదా మా చిన్ని చెల్లి కేక్ చేసిందని ఇంట్లో. సో ఇది కూడా చాలా బాగా వచ్చింది. అది ఎంత కష్టపడిందో అంత టేస్ట్ వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.